ఏ రవి, సిపిఎం ఏలూరు జిల్లా కార్యదర్శిని. రైతులకు ప్రస్తుతం యూరియా కొరత వల్ల తీవ్ర ఇక్కట్లకి గురవుతూ ఉన్నారు. తక్షణం ఆ యూరియా సరఫరా సక్రమంగా చేసి వాళ్ళ కష్టాలు కొరత తీర్చాలని చెప్పేసి సిపిఎం ఏలూరు జిల్లా కమిటీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. యూరియా కొరత ఈ స్థాయికి రావటం అనేది చాలా బాధాకరం. ప్రత్యేకించి పోలవరం మండలం అక్కడ గోటాలి సొసైటీ వద్ద బారులు తీరి ఉన్నటువంటి చిత్రాలు చాలా బాధాకరంగా ఉన్నాయి. యూరియాకి ఇంత కొరత రావాల్సిన అవసరం ఎందుకు వచ్చిందని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాం. కలెక్టర్ గారు నిన్న ప్రకటనలో ఎటువంటి కొరత లేదని చెప్పి ఆమె చెప్తున్నారు. సరే, లెక్కలు ఏమిటనేది స్పష్టంగా ప్రకటించకపోయినా వాస్తవానికి ఆగస్టు నెలలో పదివేల మెట్రిక్ టన్నులకు సంబంధించినటువంటి యూరియా అవసరం ఉంటుంది. కానీ ఐదు వేల టన్నులు సరఫరా జరిగిందని చెప్పి లెక్కలు చెప్తున్నారు. కానీ కలెక్టర్ గారు ప్రకటనలో ఎటువంటి లెక్కలు లేవు, కానీ ఎటువంటి కొరత లేదనేది మాత్రం చెప్తున్నారు. ఒకవేళ ఆవిడ మాటే నిజమైతే మరి ఎందుకు కింద ఈ కొరత వచ్చింది అంటే ఎవరైనా కృత్రిమంగా కొరతను సృష్టిస్తున్నారు. అలాంటి సృష్టించేటువంటి వాళ్ళు ఎవరు అనేది గుర్తించి వాళ్ళు కఠినంగా శిక్షించాల్సినటువంటి అవసరం ఉంది. యూరియాని అందించాల్సిన అవసరం ఉంది. రెండో ప్రక్కన నానో యూరియాని ప్రజానీకానికి, రైతాంగానికి అంటగట్టడం కోసం కేంద్ర ప్రభుత్వమే వ్యూహాత్మకంగా వ్యవహరిస్తుంది అనేది కూడా స్పష్టంగా కనబడుతుంది. ఆ రెండింటి యొక్క నిల్వల్ని కలిపి యూరియా కొరత లేదని చెప్తున్నారు వాస్తవానికి. కానీ నానో యూరియా ఇంకా సైంటిఫిక్గా అది కరెక్టా కాదా, లేకపోతే అది ఇంకా రైతులకి నమ్మికగా మాత్రం లేదు. అది నమ్మకం కలిగించే దానికోసం దాని ప్రయత్నాలు ప్రభుత్వం చేయాలి. కానీ ప్రత్యేకించి నానో యూరియా అనేది కేంద్రం ఇస్తున్నటువంటి రైతాంగానికి యూరియా మీద, ఎరువుల మీద ఇస్తున్నటువంటి సబ్సిడీని ఎత్తివేయడం కోసమే నానో యూరియాని అంటగడుతున్నారు అనేటువంటి విమర్శలు కూడా తీవ్రంగా ఉన్నాయి. రైతులకు ఇచ్చే సబ్సిడీని ఈ రకంగా కోత విధించి అరే దేశానికి వెన్నుముక రైతు అని చెప్తూ అక్కడ వ్యవసాయానికి కావాల్సినటువంటి సహకారం ప్రభుత్వం ఇవ్వకపోతే తీవ్రమైన ఇక్కట్లకి గురవడం, ఆ రకంగా అన్నదాతలు ఇబ్బందులు పడితే మనకు కావాల్సినటువంటి తిండి గింజలు కూడా దొరకడం కష్టం అవుతుంది. కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వం ఎప్పటికైనా జోక్యం చేసుకుని యూరియా కొరతను నివారించాలి, కొరత సృష్టించే వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, యూరియాని సక్రమంగా సరఫరా చేయాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
యూరియా కొరతతో రైతులు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ప్రధానంగా ఏలూరు జిల్లా పరిధిలో పోలవరంతో పాటు పెదపాడు, నిడమర్రు, ఉంగుటూరు, అట్లా ఏలూరు రూరల్ ప్రాంతాల్లో కూడా ఆ యూరియా కొరత ఉన్నది. రైతులకి సరిపడా యూరియాని అందించే ప్రయత్నాలు చేయడం లేదు. కేవలం నానో యూరియాని ముందుకు తీసుకొచ్చి, అంటే అధికారులు ప్రభుత్వం నానో యూరియా అంటూ ఉంటే రైతులు మాత్రం నో నో అంటూ ఉన్నారు. అంటే ఈ నానో యూరియాకి శాస్త్రీయత లేకపోవడం, ఎక్కడ కూడా సరైన నిర్ధారణ లేకపోవడం, రెండోది రైతులకి ఈ నానో యూరియా వల్ల పెద్దగా ఉపయోగాలు అని చెప్పేసి రైతులు చెప్తా ఉన్నారు. అంటే అసలు యూరియా అంటే ఒక యూరియా బస్తా తయారు కావడానికి దాదాపు రెండున్నర వేల రూపాయలు ఖర్చు అవుతుంది. అంటే ఇవాళ ఒక యూరియా బస్తాని రెండు వందల అరవై ఆరు రూపాయలకి సబ్సిడీ తోటి వాళ్ళ కేంద్ర ప్రభుత్వం అంది అందిస్తూ ఉన్నది. అంటే ఒక యూరియా మీదే కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ ఇస్తూ ఉన్నది. మిగతా ఎరువులన్నింటి మీద కూడా కాంప్లెక్స్ ఎరువులు కానీ, డిఏపి కానీ, పొటాష్ కానీ ఇవన్నిటి మీద కూడా కేంద్ర ప్రభుత్వం సబ్సిడీ పూర్తిగా ఎత్తేసింది. కేవలం యూరియా మీద మాత్రమే సబ్సిడీ ఇస్తూ ఉన్నారు. ఆ సబ్సిడీని కూడా ఎత్తేయడం కోసం ఈరోజు నానో యూరియాని ముందుకు తీసుకొచ్చారు. ఇవాళ రైతులు నానో యూరియాని వాడే పరిస్థితి కనబడట్లేదు. అసలు యూరియాని ఉన్నా సరే కృత్రిమ కొరత సృష్టించి ఈ రకంగా రైతులు ఇబ్బంది పెడతా ఉన్నారు. అంటే ప్రభుత్వం సబ్సిడీ తగ్గించుకోవడం కోసం ఈ రకమైన ప్రయత్నాలు చేస్తూ ఉంటే దీన్ని సాకుగా చూపించి చూ ఇవాళ ఎరువుల వ్యాపారులు మాత్రం రైతులు దోపిడీ చేస్తూ ఉన్నారు. రెండు వందల అరవై ఆరు రూపాయల యూరియా బస్తాని మూడు వందల ముప్పై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు అమ్ముతూ ఉన్నారు. యూరియా బస్తా కావాలంటే జింక్ కానీ సల్ఫేట్ కానీ ఇట్లాంటి కొన్ని తీసుకుంటే అదనంగా తీసుకుంటేనే మేము యూరియా ఇస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఇతర ఎరువులు అంటగట్టే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. రైతులు నష్టపరిచే పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటికే పంట ఖర్చులు పెరిగి రైతులు ఇబ్బంది పడుతున్నారు. ఈ నేపథ్యంలో యూరియా కొరత వల్ల అధిక రేట్లకి అమ్ముకో కొనుక్కోవాల్సిన దుస్థితి ఇవాళ రైతులకు ఏర్పడింది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో పక్కనే రైతు సేవా కేంద్రాలు ఏర్పాటు చేశారు. రైతు సేవా కేంద్రాలు సేవలు లేకుండా పోయినాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో యూరియా కొరత సృష్టించకుండా రైతులకు సరిపడే యూరియాని అందించే విధంగా చర్యలు తీసుకోవాలి. ఇవాళ ఎక్కడైతే ఇట్లాంటి సమస్య ఉందో ఆ సమస్య ఉన్న చోట అన్నిటి కూడా రైతులకి రైతు సేవా కేంద్రాల ద్వారా, సొసైటీల ద్వారా అసలు రేటుకే యూరియాని అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అధిక రేటుకి అమ్ముతున్న వ్యాపారస్తుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం. రైతులు నష్టపరిచే పరిస్థితి కనపడతా ఉంది. ఇప్పటికే పంట ఖర్చులు పెరిగి రైతులు ఇబ్బంది పడుతున్న ఈ నేపథ్యంలో యూరియా కొరత వల్ల అధిక రేట్లకి అమ్ముకో కొనుక్కోవాల్సిన దుస్థితి ఇవాళ రైతులకు ఏర్పడింది. మరి ఇట్లాంటి పరిస్థితుల్లో పక్కనే రైతు సేవా కేంద్రాలు ఏర్పాటు చేశారు. రైతు సేవా కేంద్రాలు సేవలు లేకుండా పోయినాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో యూరియా కొరత సృష్టించకుండా రైతులకు సరిపడే యూరియాని అందించే విధంగా చర్యలు తీసుకోవాలి. ఇవాళ ఎక్కడైతే ఇట్లాంటి సమస్య ఉందో ఆ సమస్య ఉన్న చోట అన్నిటి కూడా రైతులకి రైతు సేవా కేంద్రాల ద్వారా, సొసైటీల ద్వారా అసలు రేటుకే యూరియాని అందించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. అధిక రేటుకి అమ్ముతున్న వ్యాపారస్తుల మీద కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుతా ఉన్నాం.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై ఇరవై ఆరవ తేదీ నుండి ప్రారంభం శుభశ్రావణం షాపింగ్ సంబరాలు. ప్రత్యేక కౌంటర్లలో ఒకటి కొనండి, రెండవ దానిపై తొంభై శాతం డిస్కౌంట్ పొందండి. మా జ్యువెలరీ విభాగంలో వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలతో లక్ష్మీ రూపులపై తరుగు కేవలం మూడు శాతం మాత్రమే. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు.
ఐదు వందల రూపాయలకే రెండు బెడ్షీట్స్, ఐదు వందల రూపాయలకి మూడు బ్లాంకెట్స్ లేదా డోర్ కర్టెన్స్, ఐదు వందల రూపాయలకే మూడు జైపూర్ కాటన్ బెడ్షీట్స్. స్పెషల్ కౌంటర్లో trolley bags pi up to forty percent off, fancy watches pi up to fifty percent off, gents shoes, chappals, ladies fancy chappals pi flat thirty percent, fifty percent off. One gram Bentex accessories gifts pi up to sixty one percent off. Varalakshmi వ్రతం శుభాకాంక్షలతో ఆ మహాలక్ష్మి అనుగ్రహం సదా మీపై ఉండాలని కోరుకుంటూ చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.